సో జనరల్ గా మీరందరూ మనకు పిట్స్ కమిటీ నుంచి, పిట్ సేఫ్టీ కమిటీ నుంచి, ప్లస్ మనకు వర్క్మెన్ ఇన్స్పెక్టర్ మాట్లాడితే కొన్ని నోట్ చేసుకున్నాను. మనకి ఇది భద్రత ఈ రోజు అనేది మనకు వ్యక్తిగత భద్రత, మనకు గనుల్లో భద్రత అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇందాక అన్నట్టు రక్షణ, అదే రక్షణ అనేది గనిలో, మదిలో, పనిలో అనేది ఉండాలి. దీన్ని ప్రతి ఒక్కరూ కంపల్సరీ పాటించాల్సిందే. అంటే వీటీసీ ఉంటే వీటీసీని కూడా స్ట్రెంథెన్ చేస్తాము. అంటే చాలా ప్రమాదాలు మనకు గనుల కంటే బయట జరుగుతున్నాయి. ఇందాక మనకు చాలా మంది అన్నారు ఏది హెల్మెట్ చేసుకోకపోవడము, ఆ తర్వాత బైక్స్, నాకు చాలా మందికి ఒకప్పుడు ఏంటంటే సైకిల్స్ ఉండే, ఇవన్నీ ఉండే, అవన్నీ మనము కొంత డెవలప్ అయ్యి కొంత మనకు వేజెస్ పెరగడం వల్ల అందరికి బైక్స్ ఉన్నాయి, ఓకే, కొందరికి కార్స్ ఉన్నాయి. చాలా సార్లు మనకు ఏదైతే యంగ్ పిల్లలు, ఓకే, మనం మన ఒక యాక్సిడెంట్ బైక్ వల్ల చనిపోతే పాపం వాళ్ళ భార్య అంటుండే, ఇంత స్పీడ్ డ్రైవ్ చేస్తుండే ఇతను మా వారు అన్నట్టు అంటుండే. సో ఇలాంటి వాళ్ళని కూడా మీరు అందరూ ప్రతి ఒక్కరి బాధ్యత, కంపెనీ అనేది ప్రతి ఒక్కరు చిన్న కార్మికుల నుంచి పైన దాకా అందరూ కూడా ఒక ఏదైనా కనుక కొందరు అజాగ్రత్తగా ఉన్నారు, లేకపోతే కొందరు ఈ విషయంలో కనుక మనము వాళ్ళకు ఈ విషయం చెప్తే వాళ్ళ కుటుంబం లేకుంటే వ్యక్తిగతంగా వాళ్ళు బాగుపడతారంటే కూడా ఏమీ సందేహం లేకుండా చెప్పాలి. అట్లా కూడా అందరికీ మార్పు రావాలా. అండ్ ఈ కంపెనీ నా కంపెనీ, ఇది నా బాధ్యత, నాకు జీవితాన్ని ఇచ్చింది, నాకు ఉద్యోగాన్ని ఇచ్చింది అనే కృతజ్ఞత భావం ఉండాలి. ఇందాక చెప్పారు కొందరికి అట్లా లేకుండా పోతున్నది, ఇట్లా లేకుండా పోతున్న నిజంగా బాధాకరం. మీరందరూ చూస్తూనే ఉంటారు, మన పిల్లలు కానీ, మన చుట్టాల పిల్లలు కానీ, మన సొసైటీలో చాలా మంది చూస్తున్నాము. బీటెక్లు, ఎంటెక్లు, పిహెచ్డీ చేసేసి ఈవెన్ అబ్రాడ్లో చదివిన వాళ్ళు కూడా ఏమి పెద్ద ఉద్యోగాలు లేవు. మనకి కంపెనీలు చేస్తున్నామంటే చాలా నిజంగా అదృష్టంగా భావించాలి. అండ్ ఈవెన్ మీకు చాలా మందికి తెలిసే ఉంటది, ఎంబీబీఎస్ క్లియర్ చేసిన, ఎంబీబీఎస్ డాక్టరేట్ కంప్లీట్ చేసి ఉద్యోగంలో పోతే 18 నుంచి రూపాయలు మాత్రమే ఉన్నాయి. సో ఆ విధంగా మనం చూస్తే మనం చాలా అదృష్టవంతులము. అండ్ ఇప్పుడు ఇందాక అన్నట్టు మ్యాన్ పవర్ షార్టేజ్ అయితే లేకుండా చూస్తాము. ఇంకా మీరందరికీ కంపెనీ మీరు అంతమంది ఉన్నారు కాబట్టి మీ అందరి విషయాలు తెలవాలి. మొన్ననే 15 రోజుల వ్యవధిలో మనము 600 ఉద్యోగాలకి మనము పరీక్షలు నిర్వహించాము. అంతకుముందు సంస్థ అంటే ఏదైనా ఉద్యోగ నోటిఫికేషన్ పడి ఉద్యోగాలు కండక్ట్ చేస్తే ఏదో మంచిర్యాలలో ఎగ్జామ్ ఒకటి రాస్తుండ్రు, ఇది గోవాలో రాస్తుండ్రు, ఇంకెక్కడ రాస్తుండ్రు, మైన్లో రాస్తుండ్రు అనేవి అనేక అపోహలు ఉండే. అనేక అపోహల వల్ల ఏంటంటే కంపెనీకి చెడ్డ పేరు వస్తుండే.
మీ ఏ వ్యక్తికి ఏ కార్మికుడు చెడ్డ పేరు వచ్చినా మేనేజ్మెంట్ మొత్తం చెడ్డ పేరు వచ్చినట్టు ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా దాన్ని పటాపంచలు చేసేది మొత్తం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెట్టేసాం మనము. పెట్టేసి మొత్తం ఆన్లైన్, వాడు ఎగ్జామ్ హాల్లో ఎంటర్ అయ్యే ముందు ఐరిస్ తీయడము, ఎగ్జామ్ సెంటర్ లో ఐరిస్ తీయడం, ఎగ్జామ్ రాసి బయట వస్తే కూడా ఐరిస్ తీయడం, అట్లా చేసి ఫస్ట్ టైం మనం కీ ఇచ్చేసి నెక్స్ట్ ఈ నెలాఖరులో దాదాపు మొత్తం 600 మంది కొత్త ఉద్యోగాలు మనకు ఎక్స్టర్నల్ వస్తారు. దాదాపు ఇంకో 1200 మంది మనకి ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంటర్నల్ ఎగ్జామ్ కూడా అన్ని మనం ప్రతి ఆదివారం ఇంకో వేరే రోజు ఉంటే మొత్తం ఇమీడియట్ గా అవి ఏర్పాటు చేయడానికి డైరెక్టర్ పాగారు ప్లస్ జిఎం రిక్రూట్మెంట్ సెల్ వాళ్ళందరూ కూడా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఇంకా మీరందరూ చూస్తూనే ఉంటారు, డైరెక్టర్ కూడా ఎప్పుడు నేను హైదరాబాద్ లో ఒక రోజు ఉండమన్నా ఉండరు, ఒక రోజు ఉండమన్నా ఉండరు. ఎవరైనా సత్యనారాయణ గారైనా, మన వెంకటేశ్వర రెడ్డి గారైనా, ఎన్వికే గారైనా, కార్పొరేట్ జిఎంలు కూడా అందరూ చాలా కష్టపడుతూ ఉంటారు. పొద్దున 9:30 వచ్చి సాయంత్రం 6:30 7 దాకా ఉంటారు. సో అందరూ కూడా వర్క్ హాలిక్ ఉన్నారు, అందరూ ఒక టీం వర్క్ గా ఉన్నారు. ప్లస్ ఇప్పుడు మనం ఇప్పుడు జిఎం సిడిఎన్ కూడా సీనియర్ చేసుకున్నాము, ప్రొఫెసర్ అయినాము. ఆ తర్వాత మనం మంది మారి కూడా మనకు మంచి జిఎం చేసాము, అటు బెల్లంపల్లి కూడా కొన్ని చేంజ్ చేసాము, ఆర్జీ 1 లో ఉన్నాం. ఈ విధంగా కంపెనీలో కూడా మొత్తము ఒక సమతుల్యతని, ఒక బ్యాలెన్స్ ని మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఇంకా చాలా ఏళ్ళ నుంచి మనకు చాలా మంది చెప్పారు, ఒకటే చోట ఉండడం వల్ల అందరూ పరిచయం కావడం వల్ల ఏంటంటే కొద్దిగా మోమాట అనేసి వస్తుంది. అరే ఈయనకు తెలిసే ఉంటది, ఈయన చేసి ఉంటాడు, ఇన్నేళ్ళ నుంచి చేస్తుండగా ఉంటది. సో అవన్నీ కూడా తీసేస్తాము. అవుట్ స్టాండింగ్ ఎవడన్నా 4 ఏళ్ళు 5 ఏళ్ళ నుంచి ఎవరు ఉన్నా సరే ఒక పెద్ద ఆర్డర్ I think director బాగారు చేస్తున్నారు ఆర్డర్. ఈ ఆర్డర్ కూడా ఇక 3-4 రోజులు రిలీజ్ చేస్తాము. సో లాంగ్ స్టాండింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఏదైనా ప్రాజెక్ట్ ఇంజనీర్ కానీ, పిఓ కానివ్వండి, మైన్ మేనేజర్ కానివ్వండి, అందరూ కూడా వాళ్ళు మార్చడం వల్ల కూడా మనకు ఒక కొత్త అవగాహన ఉంటుంది. వాళ్ళ మైండ్ లో కానీ మనకు వర్క్ లో కూడా అది కూడా పాజిటివ్ ఉంటుంది. అది కూడా నెక్స్ట్ చేయబోతున్నాము. అండ్ డాక్టర్ సమస్య చెప్పారు మనకి, ఆ డాక్టర్ సమస్య కూడా అది ఒక 30 మంది డాక్టర్ మనం కొత్తగా తీసుకున్నాము. And separate review meeting compulsory ఆ డాక్టర్లు అందరితో తీసుకుంటాము. అది కూడా నెక్స్ట్ ఒక వారం రోజులు ఆ డాక్టర్లు తీసుకుంటాము. సుజాత గారు, డాక్టర్ సిఎంఓ గారు కూడా ఉన్నారు, మీరు కూడా ఇవన్నీ నోట్ చేసుకోండి. క్వాలిటీ మెడిసిన్ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకో కారణం కూడా చెప్తున్నారు, మనకందరికీ మనము బయట ఇది మనకు అనేక డబ్బులు ఖర్చు చేస్తుంటాము. సో మనకు సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ అవన్నీ కూడా కంపల్సరీ ఉండాల్సిందే. అండ్ దానికి సంబంధించి ఇదేదో ఇది ఒకటి ఆలస్యం అవుతుంది. నాకైతే చాలా నేను కొన్నిసార్లు ఎంత అసహనము ఎంత కోపం వస్తుందంటే, నేను మార్చిలో చెప్పాను, మార్చి నుండి జూన్ దాకా మనకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రామగుండంలో రావాలని చెప్పారు. వీళ్ళు కింది వాళ్ళు పని చేయకపోవడం వల్ల ఇవన్నీ కొద్దిగా లేట్ అవుతుంది. So this is very serious issue. మనకు రామగుండంలో ఎంఆర్ఐ హార్ట్ స్పెషలిస్ట్ ఉండాల్సిందే, నెఫ్రాలజీ కిడ్నీ స్పెషలిస్ట్ ఉండాల్సిందే, న్యూరాలజిస్ట్ ఉండాల్సిందే. ఆ విధంగా మనం నెక్స్ట్ 1-2 మంత్స్ లో సూపర్ స్పెషాలిటీ చేయాలని నిర్ణయించుకున్నాము. అక్కడ కావాల్సిన సివిల్ వర్క్స్ కూడా అన్ని అయిపోయినాయి. సో ఇమీడియట్లీ మనము సెప్టెంబర్ కానీ అక్టోబర్ నాటికి మనకు రామగుండంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం మెయిన్ హాస్పిటల్ కూడా అప్గ్రేడ్ చేసుకోవాలి.
Okay sir.
And next కూడా మనకి ఇంకా దో ఇది కంప్లీట్ సేఫ్టీకి సంబంధించింది, కానీ నేను ఇంకా విషయాలు చెప్పదలుచుకున్నా. ఒకప్పుడు మనకు కార్మికులకి అంటే కంపెనీలు ఎన్ని స్ట్రైక్లు అవుతుండే, ఒక్కసారి టీఏ కోసము స్ట్రైక్లు అవుతుండే, టీఏ కోసం స్ట్రైక్ అవుతుండే, ఆ క్వార్టర్లు ఏమి లేకుండా స్ట్రైక్ ఉండే, డిఫరెంట్ విధాలుగా ఉంటుండే. సో అవన్నీ లేవు. ఈ రోజు మనం చూస్తే మొన్ననే పే రివిజన్ కమిషన్ అయింది. పే రివిజన్ మనకు జేబీసీసీ 11th అయిపోయింది. మళ్ళీ 2 ఇయర్స్ లో మన వర్కర్లు కూడా జీతాలు పెరుగుతుంది, మళ్ళీ జేబీసీసీ 12 అవుతుంది, ఆ తర్వాత పెరుగుతుంది. మన ఎగ్జిక్యూటివ్ లో కూడా మనకు పిఆర్సీ ఉంది, పే రివిజన్ కమిషన్ ఉంది, నెక్స్ట్ పే రివిజన్ ఉంది 2026 27లో ఉంది, మళ్ళీ వీళ్ళకి 26లో ఉంది. ఈ విధంగా మనకు ఒకప్పుడు ఉన్న జీతాల కంటే ఈ రోజు మనకు ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉన్నాము. ఆ విధంగా కూడా ఒక కంపెనీ లెవెల్లో ఒక కార్మికుడు ఏ విధంగా మామూలుగా గవర్నమెంట్ లో చేసే ఉద్యోగితో సమానంగా ఉండేందుకు అవకాశం ఉంది. ఆ తర్వాత మనము కొన్ని కొన్ని ఇవి బయట భ్రమలు లేకుంటే రూమర్ వస్తుంటది. ఇప్పుడు సింగరేణి ఎవరు అమ్మలేరండి. ఏది ఎన్వికే శ్రీనివాస్ అమ్మడు, సత్యనారాయణ గారు అమ్మరు, వెంకటేశ్వర రెడ్డి అమ్మరు, లేకుంటే మన సుబాని గారు అమ్మరు, ఏ కార్మికుడు అమ్మడు, ఏ మేనేజర్ అమ్మరు. కంపెనీని ఎవరు అమ్మరు, ఎవరు ప్రైవేటీకరణ చేయరు. బయట ఎవడెవడో పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు, ఎందుకు మాట్లాడుతారు ఏదో తెలియదు, మేమే పేపర్లో చూసి నవ్వుకుంటాము. సో అలాంటి దానికి ఇవి ఎందుకు చెప్తున్నా అంటే మనము మీరు సేఫ్టీ మీదనే దృష్టి పెట్టండి. ఇలాంటి భ్రమలకి, బయట వాళ్ళ మాటలకి దేనికి దేనికి మీరు దానికి నమ్మాల్సిన అవసరం లేదు. మొత్తము మనస వాచ కర్మణలాగా మొత్తం సేఫ్టీ మీదే ఉండండి. ఆ తర్వాత మీకు మనకు సిబిఎస్ఈ స్కూల్ మనం తీసుకొస్తున్నాము 100%. ఇంకో డిఏవి స్కూల్ మనం ఎస్ఆర్పి తీసుకొస్తున్నాము, దానికోసం కూడా పనులు నడుస్తున్నాయి. ఆ తర్వాత క్వార్టర్స్ కార్మికుల క్వార్టర్స్ బాగాలేవు నిజంగా. చాలా చోట్ల 50-60 ఏళ్ళు ఉన్న చోట్ల కూడా డెఫినెట్లీ నెక్స్ట్ నేను క్వార్టర్స్ కూడా విజిట్ చేస్తాము. అండ్ హైదరాబాద్ లో కానీ ఇంకో సిటీలో కానీ ఉండే గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉండాలన్నమాట. మన క్వార్టర్స్ లో మన భూములు మన క్వార్టర్స్ కి బయట ఓటు రావద్దు. ఇప్పటికే చాలా మంది వచ్చి ఉన్నారు. వస్తే వాళ్ళకి కరెంటు ఫ్రీ, వాటర్ ఫ్రీ, మళ్ళీ ఆ క్వార్టర్ కూడా కావాలని అనేక విధాలుగా అంటున్నారు. సో దానిపైన కూడా ఒక కమిటీ వేసేసి మొత్తము వీలైతే మొత్తం కంపౌండ్ వాల్, మనకు ఒక కాలనీ ఉందంటే, మన కార్మికుల కాలనీ ఉందంటే ఖచ్చితంగా దానికి ఒక కంపౌండ్ వాల్ ఉండాలి, లేకుంటే కంపల్సరీ ఫెన్సింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు కూడా ఒక కమిటీ, ఒక కాలనీ కూడా ఒక కమిటీ వేసేసి, ఓ సీనియర్లు ఉంటారు కదా, 5-6 మంది కమిటీ వేసేసి ఎవరు రాకుండా కొద్దిగా దాన్ని గట్టిగా, మన ఆస్తి అది, కంపెనీ ఆస్తి, గవర్నమెంట్ ఆస్తి, మన కార్మికుల ఆస్తి. సో దీనిలో కూడా ఏమీ లేకుండా ఇబ్బంది బయట వాళ్ళు రాకుండా చేద్దాం. ఆ తర్వాత రిపేర్స్, క్లీన్లీనెస్ అవన్నీ కూడా మనము చేసేసి రిజిస్టర్ మెయింటైన్ చేసేసి అవన్నీ కూడా క్వాలిటీ, క్లీన్లీనెస్ కూడా మంచిగా పరిశుభ్రంగా ఉండాలి, నీట్నెస్ ఉండాలి. పిల్లలకి ఆడుకునే చిన్నపాటి పార్కులు, గ్రీనరీ, పచ్చదనం అనేది మెయింటైన్ చేసేలాగా అవన్నీ చేద్దాం. నెక్స్ట్ అన్ని దీనిపైన మనం కంపల్సరీ దృష్టి పెడతాం.
ఆ విధంగా ముందుకెళ్తాము. ఆ తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి సూచనలతో కంపెనీ గొప్పగా డెవలప్ అవ్వబోతుంది. మీరు చూసారు అంతకుముందు దాదాపు 60 మిలియన్ టన్నులు మనం చూస్తున్నాం. 2018-19 నుంచి చూస్తుంటే 62, 64, 65, మళ్ళీ కోవిడ్ టైంలో 50 మిలియన్ పడిపోయింది. మళ్ళీ మనం 22-23లో 66, 67 మిలియన్స్ వచ్చింది. మొన్న ఒక పెద్ద బెంచ్ మార్క్ 70 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి మనం సాధించాము. So that is the biggest benchmark. So ఆ విధంగా మనకు highest production, highest dispatch, highest profit వస్తాయి. అండ్ ప్రాఫిట్స్ కూడా అన్ని మనకు మీకు దీపావళి బోనస్ కానీ, దసరా బోనస్ కానీ, మనకు లాభాల వాటా కానీ అన్ని కూడా టైమ్లీ అనౌన్స్ చేస్తారు గవర్నమెంట్. ఆ విషయాలు కూడా మీరు ఏమి ఎక్కడ సందేహం పడవద్దు. ఇవన్నీ అన్ని మీకు ఏ సకాలంలో ఎప్పుడు ఇచ్చేది అప్పుడే వస్తుంది. ఏమి ఒక్క రోజు కూడా లేట్ కాదు, ఒక్క రోజు కూడా లేట్ కానే కాదు. ఆ తర్వాత మీకు తెలిసిందే, మనకు కోల్ ప్రొడక్షన్ కంపెనీ నుంచి 2 into 600 thermal power plant పెట్టాము, 230 మెగావాట్ల సోలార్ పెట్టాము, 67 మెగావాట్ల ఒకటి వర్క్ కూడా నడుస్తుంది, 67 మెగావాట్ల ఇంకో 108 మెగావాట్ల మనకు టెండరింగ్ ప్రక్రియలో ఉంది. ఆ తర్వాత ఒరిస్సాలో కూడా ఒక 1600 మెగావాట్లు అనుకున్నాము. పంపుడు స్టోరేజ్ ప్లాంట్ మన మేడిపల్లిలో 500 మెగావాట్ అనుకున్నాము, జేకేఎస్ లో 100 మెగావాట్ అనుకుంటున్నాము. ఈ విధంగా కంపెనీ నెక్స్ట్ అన్ని కూడా బ్యాటరీ స్టోరేజ్ అనుకున్నాము, హైడ్రోజన్ అనుకున్నాము. ఏదైతే ఒక పిఎస్యు ప్రభుత్వ రంగ సంస్థ డెవలప్ కావడానికి అవకాశాలు ఉన్న అంశాలు అన్నీ కూడా మనం ఏ ఒక్క అంశాన్ని, ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదిలిపెట్టకుండా ఖచ్చితంగా అందరం టీం కానీ, నేను కానీ, మా డైరెక్టర్ కానీ, కార్పొరేట్ జిఎంస్, ఏరియా జిఎంస్ అందరూ పనిచేస్తున్నారు. మీకు ఆ విషయంలో ఎలాంటి సందేహం ఉండదు. కంపెనీకి మంచి భవిష్యత్తు ఉంది. ఆ విధంగా మనం అందరం అంటున్నాం, ప్రతి కార్మికులు సహా, ప్రతి డైరెక్టర్, ప్రతి జిఎం కంపెనీ డెవలప్ చేసుకుందాము. ఆ తర్వాత మనం చాలాసార్లు అనుకుంటాము, మనము ప్రకృతికి విరుద్ధంగా పనిచేస్తున్నాం. ఆ విధంగా ఏదో కొన్నిసార్లు ప్రమాదం జరిగితే ఓకే, కానీ మానవ తప్పిదాల వల్లే ఎక్కువ ప్రమాదం జరుగుతుంది. ఇవన్నీ మనము ఒప్పుకున్న అంశం. ఇందాక ఎవరు మాట్లాడినా ఎవరు చెప్పినా అదే. సో మానవ తప్పిదాల వల్ల ప్రమాదాలు ఏ రకంగా కూడా ఏ విధంగా జరగనే జరగవద్దు. ఆ విధంగా ఇప్పుడు పిట్ సేఫ్టీ కమిటీ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళందరూ కూడా అందరినీ ఏ ఇబ్బంది లేకుండా అందరినీ ఖచ్చితంగా వాళ్ళకి చెప్పేసి సేఫర్ కండిషన్ లేకుండా పని చేయకుండా ఏం కావాలంటే డెఫినెట్లీ సేఫ్టీ ఆఫీసర్ చెప్పడము, మైన్ మేనేజర్ చెప్పడము, ఓవర్ మైన్ చెప్పడము, అందరికి ఒక మనకు హైరార్కీ ఉంది, ఆ హైరార్కీ చేయాలి. అలాగే వర్క్ మెన్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు కూడా they have to be very active. Both of మీరు పిట్ మన pit safety committee and workmen inspector కనుక మోర్ యాక్టివ్ ఉంటే నిజంగా మన కంపెనీలో ఏమి ప్రమాదాలు జరిగే అవకాశం లేదు. అండ్ ఎప్పుడు కూడా సేఫ్టీని కాదు అని ప్రొడక్షన్ ఎవ్వరు కోరుకోవద్దు. సేఫ్టీని కాదని ప్రొడక్షన్ కోరుకోవద్దు అండ్ అడగొద్దు కూడా. I mean ఆ safety, I mean this is the clear instruction from my side, top management నుంచి. ఇది ఒకటి. ఇంకోటి, మన పని ప్రదేశాన్ని మీరు సునిశ్చితంగా చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇవైతే మీకు తెలిసిన ఉంటుంది, రోజు అండర్ గ్రౌండ్ లో ఉంటుంది, ఎక్కడ సౌండ్ వస్తుంది ఏందని మీకు తెలిసి తెలుస్తుంది. రిస్క్ లో ఎవరు పని చేయొద్దు, రిస్క్ లో ఎవరు పని చేయొద్దు. ఫోర్స్ చేస్తే కూడా ఎవరైనా ఫోర్స్ చేస్తే పని చేయొద్దు. ప్రమాదం పొంచి ఉంటే పని చేయొద్దు. ఖచ్చితంగా మనకున్న ఎస్ఓపిస్ ఉండనే ఉన్నాయి, సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ ఉంది మనకి. దాని ప్రకారంగా ఖచ్చితంగా మనము ఒక నియమ నిబంధనలు ఉన్నాయి, దానికి పాటిద్దాము. పాటించి సురక్షిత సింగరేణిని మనము ఆవిష్కరిద్దాము. సో ఈ మీటింగ్కి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి, ప్రతి కార్మికుడికి, ప్రతి అధికారికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. Thank you so much.
Video చూస్తున్నందుకు ధన్యవాదములు. Please like, share and subscribe.